భారతదేశంలో శతాబ్దాల క్రితం వివిధ రాష్ట్రాలను పాలించిన ఆయా రాజులు తమ పాలనలో వివిధ కట్టడాలను నిర్మించి భావితరాలకు అందించారు. అందులో ఎక్కడెక్కడ మంచి ప్రదేశాలు ఉన్నాయో అలాంటి వాటికి తెలంగాణ రాష్ట్రం ఒక మంచి గమ్యం. అందులోనూ ముఖ్యంగా warangal నగరం, దాని చుట్టూ ఉండే ప్రాంతాలు ఒక చక్కని అనుభూతిని ఇస్తాయి. అందులో ఒకటి భద్రకాళి ఆలయం. ఈ పురాతన ఆలయాన్ని చాళుక్య రాజులు నిర్మించారు. 2 వెయ్యి స్తంభాల గుడి. దీన్ని 1000 స్తంభాలతో నిర్మించడం వల్ల దానికి ఆ పేరు వచ్చింది. కాకతీయ సామ్రాజ్య కాలంలో దీన్ని నిర్మించారు. 3 పద్మాక్షి ఆలయం హన్మకొండ నగర మధ్యలో ఉంది. ఈ దేవాలయం లక్ష్మీదేవి రూపమైన పద్మాక్షి దేవికి అంకితం చేయబడింది. 4 రామప్ప దేవాలయం ఓరుగల్లును పాలించిన కాకతీయ రాజులు నిర్మించారు. ఇది warangal నగరానికి 70 కిలోమీటర్ల దూరంలో ములుగు జిల్లా వెంకటాపూర్ మండలం పాలంపేటలో ఉంది. దీన్నే రామలింగేశ్వర దేవాలయం అని కూడా పిలుస్తారు. 5 లక్నవరం సరస్సు. 3 ఇరుకైన లోయలను మూసివేయడం ద్వారా ఈ సరస్సు ఏర్పడింది. దీన్ని 13వ శతాబ్దంలో కాకతీయ రాజవంశంలో నిర్మించారు. ఈ ప్రాంతానికి సెలవు రోజుల్లో పర్యాటకులు పోటెత్తుతారు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే మీ సెలవు రోజుల్లో టూర్కు వెళ్ళండి. అన్ని ప్రాంతాలను చూసి మీ జీవితంలో మరపురాని ముద్ర వేసుకోండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.